సూపర్ డూపర్ కలెక్షన్స్తో పాటు ఒక మంచి ఆఫర్ ఉందండి ఈరోజు వీడియోలో. Welcome to my channel Harshiyaan Collections. Offer ఏంటి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని అయితే మీరు ఆలోచిస్తున్నారు కదా. ఆఫర్ ఏంటో తెలుసా? థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాను. మీరు బుక్ చేసుకున్నారు అంటే థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుందండి. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ టెన్ డేసే ఉంటుంది. ఈ టెన్ డేస్లో మీరు బుక్ చేసుకున్నారంటే థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ గురించి మీ అందరికీ తెలిసిందే. ఎవరైతే ఫస్ట్ టెన్ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా hundred hundred rupees cash back అయితే ఇస్తాను. సో ఆఫర్ ఏంటి, ఎలా ఏంటి అనేది పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అడిగి, అవైలబిలిటీ అడిగి మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి ఆర్డర్ అనేది మూవ్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా బాగుంది కదా offer. C offer validity time చెప్పాను కదా, టెన్ డేస్ అయితే ఉంటుంది. ఏం చక్క మీకు నచ్చిన కలెక్షన్ని ఆర్డర్ పెట్టుకొని థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే తీసుకోవచ్చు. మీరు చూస్తున్నారు అసలు సిసలైన హోల్సేల్ ధరలో ఉన్న jewellry కలెక్షన్స్ అండి. మీరు చూసుకోవచ్చు, ఒకటికి మించి ఒకటి అయితే ఉన్నాయి. కంపారిజన్ అయితే లేదు. ప్రైజెస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. మీరు డైరెక్ట్గా వన్ పీస్ కూడా తీసుకోవచ్చండి. మీకు సింగిల్ పీస్ కూడా మేము కొరియర్ చేస్తాము. మీరు ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికి అడిగినా కూడా మన దగ్గర షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా మీ నచ్చిన కలెక్షన్ని ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటి అనేది చూసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనే విషయం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేద్దామండి, తెలుసుకునేద్దాము. మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ప్రైస్తో సహా. ఆల్రెడీ ప్రైజెస్ వచ్చేసి వీడియోలో యాడ్ చేశాను. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న nine seven zero double three double two three zero five అనే వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. అవైలబిలిటీ చెక్ చేసుకోవడం అంటే ప్రజెంట్ ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదా అని అయితే మీరు అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చండి. మీరు ప్రీపేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ప్రీపేమెంట్ చేయడం అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. లేదా నెట్ బ్యాంకింగ్ అనమాట, బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. సో ఈ మూడు ఆప్షన్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీకు నచ్చిన కలెక్షన్ని లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు ఆర్డర్ పెట్టిన సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అయితే రిసీవ్ అయితే అయిపోతుంది. రిసీవ్ అయిన తర్వాత ప్రాపర్ అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. If any damages కానీ మీరు నచ్చిన పీస్ రాకపోయినా కూడా మేము మళ్ళీ మీకు మంచి పీస్ అనేది పంపిస్తాము. డ్యామేజ్ అయిన పీస్ తీసుకొని గుడ్ పీస్ అనేది పంపిస్తాము. క్లియర్ అండ్ కట్గా అయితే చెప్పానండి. మీ అందరి కోసం ఇంకోసారి కూడా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీ అందరికీ తెలిసిన విషయమే, మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. మీకు గివ్ అవే గిఫ్ట్ కావాలి, మీ అందరికీ గివ్ అవే విన్నర్గా అనౌన్స్ చేయాలి అనుకుంటే ఏం లేదండి, చిన్న గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. గివ్ అవేలో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఇన్స్టా పేజీని కూడా ఫాలో అయ్యి ఉండాలి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఏదైతే వీడియో పెట్టానో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక మన వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి టూ మెంబర్స్కి షేర్ చేయండి. సింపుల్ గివ్ అవే రూల్స్ అనమాట. ఈ రూల్స్ మీరు పాటించారు అంటే మీరే గివ్ అవే విన్నర్. మీరు గివ్ అవే విన్నర్ అయిన రోజు నేను అనౌన్స్మెంట్ చేస్తాను కదా, ఆ రోజు మీరే గివ్ అవే విన్నర్ కాబట్టి మీరు విన్నర్ అయినప్పుడు నేను ఇవన్నీ అడుగుతాను.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంది, ఇన్స్టా ఫాలో అయినట్టు, మళ్ళీ వీడియోని లైక్ చేసినట్టు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా టూ మెంబర్స్కి షేర్ చేసి ఉండాలి మన వీడియోని. ఓకేనా? సింపుల్ గివ్ అవే రూల్స్ అనమాట. మీ అందరూ పార్టిసిపేట్ చేయండి. మీ అందరికీ కూడా మంచి మంచి గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తాను. ఎన్ని గిఫ్ట్స్ ఇస్తాను అనేది నేను వీడియో నెక్స్ట్ డే ముందు ముందు రోజు అయితే చెప్తాను. ఓకేనా? అందరూ తప్పకుండా పార్టిసిపేట్ అయితే చేయండి. దిమ్మ తిరిగిపోయేలాగా ఉన్నాయి కలెక్షన్స్, ఒకటికి మించి ఒకటి ఉన్నాయండి. లాంగ్ హారాస్, షార్ట్ హారాస్, ear rings and most సేలింగ్లో ఉన్న ఐటమ్స్ కూడా ఈరోజు వీడియోలో పెట్టడం జరిగింది. అది కూడా బంపర్ ఆఫర్లో అయితే పెట్టాను నేను. ఈ ఆఫర్ మీరు మిస్ చేసుకోకూడదు. మీరు యూజ్ చేసుకోవాలి అనుకుంటే లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఈ వీడియోలో మీకు ఏ jewellry కలెక్షన్ నచ్చిందనే విషయం కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేస్తూ చేసేయచ్చు. మీరు మన దగ్గర ఆల్రెడీ పర్చేస్ చేసినట్లయితే మీరు పర్చేస్ చేసినా కూడా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయొచ్చండి. మీరు చూస్తున్నారు jewellry కలెక్షన్స్ ఎంత బాగున్నాయో, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతోనే ఉంటాయండి. హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది harshiyaan Collectionsలో jewellry పర్చేస్ చేసినప్పుడు. మీరు చూసుకోవచ్చు, మన దగ్గర థౌజండ్ ప్లస్ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. చాలా ఒక్కదానికే పది పది ఫీడ్బ్యాక్లు వచ్చాయండి. అంటే ఒక్క డిజైన్కే వచ్చాయన్నమాట. అంత మంచి క్వాలిటీ ఉంటుంది మన దగ్గర, అంత మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. కస్టమర్స్ కూడా చాలా ఎక్కువ తీసుకున్న పీసెస్ ఉన్నాయన్నమాట మన దగ్గర. అంటే చాలా చాలా పర్చేస్ చేశారు క్వాలిటీ చూసి. మీరు చూస్తున్నారు మన దగ్గర స్టాకు గుట్టలు గుట్టలుగా ఉంటుంది. ఎంత స్టాక్ ఉంటుందంటే అంత తొందరగా అయిపోతుంది. ఎందుకో తెలుసా? ప్రైజెస్ వచ్చేసి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి హోల్సేల్ ప్రైజెస్లో ఎవరు కూడా సింగిల్ పీస్ ఇవ్వరండి, మీరు బల్క్లో తీసుకోవాల్సి వస్తుంది. కానీ మన దగ్గర మాత్రం మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు. ఈవెన్ మన దగ్గర ఈరోజు స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి వన్ నైంటీ నుండి ఉంది కాబట్టి, టూ నైంటీ నుండి ఉంది కాబట్టి టూ నైంటీలో కూడా ఇయర్ రింగ్స్ మీరు పర్చేస్ చేయొచ్చు. సో ఇలాంటి కలెక్షన్స్ హోల్సేల్ ప్రైజెస్లోనే మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎక్కడికి అడిగినా కూడా మేము కొరియర్ అనేది చేస్తాము. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో jewellry కలెక్షన్స్. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో రియల్ గోల్డ్ లాగా ఉండే jewellry కలెక్షన్స్ కావాలి అని చాలా డేస్ నుండి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చేసాను. ఈ వీడియోలో ఉన్నాయి. మీరు చూ చూడకపోయినట్లయితే చూడండి ఒకసారి. చూసి ఇలాంటి కలెక్షన్స్ కావాలి మీ ఫ్రెండ్స్ కానీ, కజిన్స్ కానీ, sisters కానీ, ఎవరైతే బ్రైడల్ కలెక్షన్ ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరైతే కావాలి హోల్సేల్ ప్రైజెస్లో అనుకుంటున్నారో వాళ్ళకైతే రిఫర్ చేయండి. చాలా మంచి అఫోర్డబుల్ ప్రైజెస్కి అయితే jewellry కలెక్షన్ మీకు అందుబాటులో ఉంటుంది మన దగ్గర. మీరు చూసుకోవచ్చు, ప్రైజెస్ కంపారిజన్ చేసుకోవచ్చు, ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి అండ్ ఎంత బెస్ట్ క్వాలిటీ ఉందనేది కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు. మన దగ్గర క్వాలిటీలో తగ్గేదే లేదు అండి.
ఇలా స్టాక్ వచ్చిన వెంటనే అలా స్టాక్ అయిపోతుంది. అంత మంచి క్వాలిటీ ఉంటుంది, అంత మంచి డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, అంత మంచి కస్టమర్స్ కూడా ఉన్నారు నాకు. I'm so happy అనమాట. మీలాంటి కస్టమర్స్ నాకు దొరకడం. చాలా బాగా అర్థం చేసుకుంటారు, నన్ను ఎక్కువ విసిగించారనమాట. చాలా బాగా నీట్గా అడిగి ఎక్స్ప్లెయిన్ చేపిస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకు కూడా వాళ్ళు అడుగుతారు ఎలా ఏంటి అని. విసిగించకుండా ఆర్డర్ అయితే తీసుకుంటాను, వాళ్ళు కూడా ఆర్డర్ పెడతారనమాట. చాలా అంటే చాలా ఆర్డర్స్ అయితే ఇస్తారండి కస్టమర్స్. ఇలానే మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి. తొందరలో మన దగ్గర ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే అవుతారు. అయిన రోజు మీ అందరికీ కూడా గివ్ అవే గిఫ్ట్ అయితే ఇస్తాను. ఆ గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు కాబట్టి తప్పకుండా పార్టిసిపేట్ అయితే చేయండి.